నీతో నా నిబంధన స్థిరపరచుదును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు వారు నిబంధన చేసి ఉన్నారు. దానిని స్థిరపరిచే దేవునిగా ఉన్నాడు. ఎలాంటి నిబంధన? నేను నిన్ను పోషించెదనని ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. ఇటు నిబంధనను స్థిరపరిచే దేవునిగా ఉన్నాడు. పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నిన్ను తీసుకుని వెళతానని నిబంధన చేసి ఉన్నాడు. ఈ నిబంధనను స్థిరపరిచే దేవుడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు ఎట్టి నిబంధనను మరిచిపోడు. నీ ఎడల ఆయన చేసిన వాగ్దానములు, నిబంధనను ఏమాత్రం